Hi friends, good morning. ఈరోజు టాపిక్ ఏంటంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి మీరు. మనకి కస్టమర్ బ్లౌజ్ ఇచ్చినప్పుడు మనం పర్ఫెక్ట్గా ఉందా లేదా ఫస్ట్ అది చూసుకోవాలండి. మెజర్మెంట్ బ్లౌజ్ చూడండి, ఈ బ్లౌజ్ ఎలా ఉందో. ఇది ఏ విషయంలో కూడా కరెక్ట్గా లేదు ఈ బ్లౌజ్ అనేది. ఈ బ్లౌజ్ మనం మెజర్మెంట్కి తీసుకొని వాళ్ళకి కనుక అదే మెజర్మెంట్ స్టిచ్ చేస్తే ఇది మనకి బ్యాడ్ నేమే వస్తుందండి. అందుకని మనం ఏం చేయాలి, ఫస్ట్ అసలు మెజర్మెంట్ బ్లౌజ్ ఇచ్చినప్పుడు ఇది కరెక్ట్గా ఉందా లేదా, వాళ్ళకి సెట్ అవుతుందా లేదా అనేది ఫస్ట్ మనం అడగాలి. అడిగినప్పుడు వాళ్ళు దీంట్లో ఉన్న మిస్టేక్స్ ఏదైనా చెప్పారనుకోండి, దాన్ని బట్టి మనము మెజర్మెంట్స్ తీసుకోవాలి. నేను ఈ బ్లౌజ్ నిన్న వాళ్ళు ఇచ్చినప్పుడు చూశానండి. ఎలా ఉందంటే చాలా పెద్దగా అనిపిస్తుంది చూడంగానే. ఆవిడేమో కొంచెం బక్కగానే ఉన్నారు. ఇదేంటి ఇంత పెద్దగా ఉందని చెప్పేసి దీంట్లో మిస్టేక్స్ ఏమున్నాయండి అని అడిగాను. అడిగితే ఈ బ్లౌజ్ మీకు కరెక్ట్గా ఉందా, లేదండి చాలా లూజ్గా ఉంది అన్నారు. చూస్తే ఈ నడుము కొలత చూస్తేనండి థర్టీ సిక్స్ వచ్చిందండి నడుము. తన నడుము వచ్చేసి thirty three, three inches extra ఉంది ఈ ప్లేస్లో, త్రీ ఇంచెస్ ఎక్స్ట్రా. ఇక్కడ ఇలా లేస్తుంది, ఇలా అంటే ఇలా లేస్తుంది. సరే అది అయిపోయింది. చెస్ట్ పార్ట్ చూశాను. చెస్ట్ పార్ట్ ఫార్టీ టూ ఉంటే ఫార్టీ ఫోర్ ఈ బ్లౌజ్ ఉండింది. ఈ బ్లౌజ్కి అసలు లెక్కలే లేవండి. చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఒక లెక్క ఉంది. ఇటువైపు చూస్తే ట్వెల్వ్ ట్వెల్వ్ అండ్ హాఫ్ ఉంది, ఇటు టెన్ ఉంది, ఈ మధ్యలో చూస్తే ఇది వేరే ఉంది. అంటే ఫోర్ సైడ్స్ అనేవి కరెక్ట్గా అస్సలు లేవండి. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ, వెనక భాగం మరీ ఘోరంగా ఉంది. మరి ఇన్ని మిస్టేక్స్. ఇంకోటి ఏంటంటే షేప్ చూడండి ఎంత స్ట్రైట్గా వేశారు. షేప్ పట్టి ఇలా స్ట్రైట్గా షేప్ వేశారు. ఈ కాజాలు పట్టి చూడండి. ఇంకో మిస్టేక్, పెద్ద మిస్టేక్ ఏంటంటే ఈ హ్యాండ్ చూడండి, ప్లస్ గుర్తు అసలు వచ్చిందా ఇక్కడ మీకు? ఎలా ఫిట్టింగ్ ఉంటుంది ఇలా ఉంటే? హ్యాండ్ కూడా వేయడము కచ్చిరి బిచ్చిరిగా చూడండి ఎలా ఉంది, చూడండి ఎలా ఉంది. ఇది ఎవరైనా లోపల పీస్ వేసినప్పుడు ఉల్టా పీస్ వేస్తారా అండి ఇలా? ఇది ఫినిషింగ్ నీట్గా ఉండాలి. మనం బోటిక్ స్టైల్లో కుట్టకపోయినా ఫినిషింగ్ నీట్గా ఇస్తే కనుక మళ్ళీ మనకే వస్తారు కస్టమర్స్. ఇలా కుడితే ఏంటంటే ఒక యాభై రూపాయలు తక్కువ అని చెప్పి ఇస్తారు. బ్లౌజ్ చూడండి ఎలా ఉంది, ఏదన్నా నీట్గా ఉందా అసలు? ఇందులో ఎన్ని మిస్టేక్స్ ఉన్నాయో, షేప్ కరెక్ట్గా లేదు. నెక్ చూడండి, నెక్ ఎలా ఉందంటే నెక్ కూడా ఘోరంగా ఉంది. ఇలా ఉంటే ఇస్తారా మనకి? మనం అలా కుడితే తొందర తొందరగా కుట్టేసి ఫినిషింగ్ రానప్పుడు కూడా కుడుతున్నారండి జనాలు. చూడండి నెక్ ఇలా ఉంటుంది ఎక్కడైనా. అంత బ్లౌజ్కి నెక్ చూడండి ఎలా ఉంది. ఇదిగోండి ఇక్కడ వరకే చూడండి, ఇది నెక్.
ఇలా వచ్చింది నెక్, ఫినిషింగే లేదు. ఇంకోటి వెనక చూడండి, ఇది ఈ పార్ట్ ఇలా తొడిగితే ఈ పార్ట్ మధ్యలోనేమో పైకి వచ్చింది, ఇటు కిందికి వచ్చింది. ఇలా ఇలా వస్తుందండి బ్లౌజ్. కార్నర్స్ ఇలా రావద్దు. మనం కటింగ్ చేసేటప్పుడు కార్నర్స్ దగ్గర పావించు పైకి కట్ చేసుకుంటాం. ఇక్కడ ఈ ప్లేస్లో ఈ ప్లేస్లో కొంచెం పైకి కట్ చేసుకుంటాం ఇంకా కావాలని. ఇదేమో మధ్యలో పైకి వెళ్ళిపోయి ఈ సైడ్స్ ఇలా కిందికి ఇలా వచ్చిందండి. ఇలా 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 కిందికి ఇలా వస్తుంది. ఎక్కడ కూడా కరెక్ట్గా ఫినిషింగ్ లేదు. కాబట్టి మనం ఏం చేయాలంటే ఫస్ట్ అసలు వాళ్ళు బ్లౌజ్ ఇచ్చినప్పుడు ఆ బ్లౌజ్ వాళ్ళకి పర్ఫెక్ట్గా ఉందా లేదా, కనీసము వాళ్ళ మెజర్మెంట్, మీకు మెజర్మెంట్తోనే రాదు, కొలత బ్లౌజ్ తీసుకోవాలి తప్పదు అన్నప్పుడు తీసుకోండి. తీసుకున్నప్పుడు ఒకటి మాత్రం అడగడం మర్చిపోకండి, ఈ నడుము ఎలా ఉంది, మీకు చెస్ట్ పార్ట్ ఎలా ఉంది అనేది అడిగి కనుక్కోండి. నడుము లూజ్గా ఉందన్నప్పుడు ఒక టేప్ కొలత, నేను ఇప్పుడు దీనికి ఏం చేశాను, టేప్ కొలత తీసుకొని నడుము చెస్ట్ పార్ట్ ఆ రెండు తీసుకున్నాను అంతే. ఆ రెండింటి ప్రకారంగా నేను కుట్టినప్పుడు చూడండి బ్లౌజ్ ఫినిషింగ్ ఎలా వచ్చిందంటే, ఇంత పెద్ద బ్లౌజు ఇలా కుట్టడం ఏంటో నాకు అసలు అర్థం కాలేదు. చూడండి ఇలా వచ్చింది, ఎలా అని చూడండి బ్లౌజ్. మనము ఇలా కుట్టకుండా నీట్గా మనకు వచ్చిన విధానంలో నీట్గా కుట్టిన జనాలు ఇస్తారు. ఇలా మరీ ఘోరంగా చూడండి ఎలా ఉంది. ఇలా నీట్గా ఈ పార్ట్ నీట్గా ఉండాలి. ఫ్రంట్ పార్ట్ కూడా చూడండి ఎలా ఉంది, ఇలా నీట్గా ఇక్కడ అనేది ప్లస్ అనేది వస్తుంది చూడండి. ఇలా కరెక్ట్ పర్ఫెక్ట్గా ప్లస్ అనేది కుదరాలి. మనము జాయింట్స్ వేసినా కానీ ఆ జాయింట్ ఎక్కడ కూడా తెలియకూడదు అసలు. ఎందుకు తెలుస్తుంది? ఇప్పుడు నేను హ్యాండ్ కుట్టాను కదా, హ్యాండ్కి ఎక్కడైనా మీకు జాయింట్ కనపడుతుందా చూడండి. ఇలా కరెక్ట్గా కుట్టాలి. ఇదిగోండి ఇక్కడ వేసాను నేను జాయింట్, లోపల నుంచి ఉంది చూడండి కుట్టు. ఇంకోటి ఏంటంటే మనం స్ట్రైట్గా కరెక్ట్గా కుట్టాలి. ఈ పార్ట్ అనేది స్ట్రైట్గా రావాలి. స్ట్రైట్గా వస్తే కొలత అనేది కరెక్ట్గా వస్తుంది. పక్క పక్కన ఇలా చూడండి ఫోర్ లైన్స్ ఇచ్చుకుంటే వాళ్ళు కావాలన్నప్పుడు దాన్ని మళ్ళీ ఇప్పుతారు. ఖర్చు అనేది కరెక్ట్గా ఇట్లా ఇచ్చుకోవాలన్నమాట. పాదం మందం నాలుగు నాలుగు వరుసలు వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మెజర్మెంట్ చూస్తే మనకి ఎంత కరెక్ట్గా ఉంటుందంటే, ఇప్పుడు ఆమె చెస్ట్ పార్ట్ థర్టీ త్రీ కాబట్టి ఇది టెన్ అండ్ హాఫ్ వస్తుంది. థర్టీ త్రీ అనేది నడుమండి, ఇది ఫార్టీ టూ చెస్ట్ కాబట్టి టెన్ అండ్ హాఫ్ ఇది. ఇక్కడ వచ్చేసి మళ్ళీ ఇది టెన్ అండ్ హాఫ్. ఈ పార్ట్ చూసినా మనకి ఇది కూడా టెన్ అండ్ హాఫ్ ఉంది. ఎక్కడ కూడా మిస్టేక్స్ అనేది లేవు అసలు. షేప్ కూడా చూడండి, ఇది కూడా కరెక్ట్గా ఇట్లా లేసేటట్టు ఇవ్వాలండి. వాళ్ళు కుట్టిన బ్లౌజ్లో అది కూడా లేదు చూడండి. ఇది చూడండి, ఇది కలిపి కుట్టేశారు టక్ అనేది. ఇలా కలిపి కుట్టడం వల్ల చెస్ట్ పార్ట్ అసలు కరెక్ట్గా దీంట్లో కూర్చోదండి. ఇది దీంట్లో కలపద్దు. ఇది కుట్టేటప్పుడు కరెక్ట్గా ఇది మడిచి కుట్టాలి. ఇలా ఇలా రావాలి చూడండి, ఇలా ఇలా రావాలి. అప్పుడు ఏమవుతుందంటే చెస్ట్ పార్ట్ కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇన్ని మిస్టేక్స్ ఉన్నాయి. ఇప్పుడు హ్యాండ్ కూడా మడిచినప్పుడు మనము ఇలా నీట్గా ఉండాలి. ఇలా గజిబిజిగా ఉంటే వాళ్ళు తొడగడం కూడా తర్వాత నాలుగు సార్లు తొడిగేసరికి మొత్తం కుట్లన్నీ ఊడిపోతాయి. చూడండి ఇక్కడ ఎలా ఉంది చూడండి. వీళ్ళు కనుక కొంచెం లూజ్ ఉంది, టైట్ ఉందని ఇప్పుకున్నారనుకోండి, ఇవన్నీ ఊడిపోతాయి. ఫినిషింగ్ నీట్గా ఇవ్వకపోతే మన దగ్గర ఎవరు రారండి. అందుకని మీకు మెజర్మెంట్కి ఇచ్చిన బ్లౌజ్లో ఏవైతే మిస్టేక్స్ ఉన్నాయో ఫస్ట్ చూసుకోండి. చూసిన తర్వాతనే దా ఫస్ట్ ఓ పేపరు ఒక బుక్ పెట్టుకోండి. ఆ బుక్లో మీరు మెజర్మెంట్స్ అనేవి కరెక్ట్గా రాసుకున్న తర్వాత మీ పద్ధతిలో మీరు బ్లౌజ్ కుట్టండి. కంపల్సరీ మళ్ళీ నెక్స్ట్ బ్లౌజ్ మీకే తెచ్చిస్తారు వాళ్ళు. ఎందుకంటే ఇలా ఉన్నదానికి మనం కుట్టిన దానికి చాలా తేడా ఉంటుంది. కాబట్టి ఇలా ఫినిషింగ్ మనం ఇవ్వగలిగితే సెకండ్ టైం కూడా వాళ్ళు, ఇది ఫస్ట్ టైం వచ్చింది నాకు బ్లౌజ్, సెకండ్ టైం వాళ్ళు పక్కా నాకే ఇస్తారని నేను చెప్పగలుగుతాను. ఓకే అండి, బాయ్. రేపటి వీడియోలో కొత్త టాపిక్తో కలుసుకుందాము. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, bye.